రోటరీ క్లబ్ karimnagar చేస్తున్న సేవలు అభినందనీయమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. సోమవారం చైతన్యపురి మహాశక్తి ఆలయంలో నిర్వహించిన కార్యక్రమంలో బండి సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని రోటరీ క్లబ్ karimnagar మరియు రోటరీ క్లబ్ మొయినాబాద్ సహకారంతో పది తోపుడు బండ్లను వీధి వ్యాపారులకు పంపిణీ చేశారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ వీధి వ్యాపారులకు తోపుడు బండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి వీధి వ్యాపారులతో మాట్లాడారు. రోజువారీ ఆదాయం ఎలా ఉంటుంది, మీ కుటుంబ పోషణ సరిపోతుందా అని వారిని అడిగి తెలుసుకున్నారు. ఈ తోపుడు బండిని కుటుంబ పోషణకు ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఇంజనీర్స్ డే సందర్భంగా ఇంజనీర్లకు కేంద్ర మంత్రి బండి సంజయ్ సన్మానం చేశారు.
ప్రస్తుతం ఈ ఫ్లడ్ రిలీఫ్ సర్వీస్లో మా రొటేరియన్స్ అందరూ విజయవాడ, ఖమ్మం, గుంటూరు జిల్లాలలో ఆ సేవా కార్యక్రమాలలో మునిగి ఉన్నారు. వాళ్ళందరికీ మేము రోజువారీ సరుకులు, రోజువారీ వంటకు సరిపోయేటటువంటి సామాన్లు మేము పాకెట్స్గా తయారు చేసి ఒక్కొక్క పాకెట్ వెయ్యి రూపాయలు అట్లాంటివి మేము ఇప్పటికీ ఒక ఎనభై వేల పాకెట్స్ ఇవ్వటం జరిగింది. ఇది కూడా మేము ఇవాళ ఇవాళ ఇది ప్రత్యేకంగా బండి సంజయ్ అన్నగారితోటి ఇవి ఇప్పించడం జరిగింది. ఎందుకంటే మేము ప్రధాని గారి జన్మదినం ఏ విధంగా జరుపుకోవాలనేసి ఇది ఒక ఆలోచన మాకు వచ్చి ఇది మొత్తం పది మందికి మేము ఇవాళ ప్రస్తావిస్తున్నాము.
ఫిష్ కార్డ్స్ ఆల్రెడీ పది సంజయ్ అన్న చేతుల మీదుగా ఇచ్చడం జరిగినది. అదేవిధంగా మేము చాలా రోజుల నుంచి వెళ్ళి సివిల్ హాస్పిటల్లో కూడా ఒక ప్రోగ్రామ్ చేద్దామని అనుకున్నాము. దానికి దాదాపు థర్టీ సిక్స్ ల్యాక్స్ సంజయ్ అన్న కూడా ఒక పది లక్షలు ఇస్తా అని మొన్న చెప్పిన, ఇప్పుడు కూడా చెప్పారు. ఈరోజు మాకు మాకు చాలా సంతోషం. ఎందుకంటే మంత్రి మంత్రి గారి చేతుల మీద చేతుల మీదుగా ఈ చేసింది.
ప్రధాని.
అలాగే మా రోటరీ మిత్రులు, చాలా మిత్రులు, పాత మిత్రులు అందరూ వచ్చారు.